నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ?
నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా? నేనైతే బాగున్నానండి.
బాగున్నారా?
మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను.
నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూ ఉండడానికి గురు పుష్యమి రోజున కానీ, ధనత్రయోదశి రోజున కానీ, దీపావళి రోజుల్లో కానీ కొన్ని పర్వదినాల్లో చేసుకోవాల్సిన ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలియజేయబోతున్నానండి. ఇక్కడ చెప్పే పరిహారాన్ని కేవలం గురు పుష్యమి రోజుననే కాదండి, ధనత్రయోదశి రోజున, దీపావళి రోజుల్లోనూ కొన్ని లక్ష్మీ అమ్మవారి యొక్క పర్వదినాల్లో మనం చేసుకుంటే అమితమైన ఫలితం వస్తుందండి. లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత కలుగుతుంది. చెప్పాలంటే కొంతమంది ఎంత కష్టపడుతున్నా కానీ డబ్బు విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి డబ్బులు వచ్చే మార్గాలు కనిపిస్తాయి. డబ్బు ఏదో ఒక రూపేణ వస్తుంది ఈ పరిహారం చేసుకుంటే. ఇందాక చెప్పుకున్నట్లుగా కొన్ని తిథుల్లోనూ సమయాల్లోనూ మంచి శక్తి అనేది ఉంటుంది. ఇలాంటి పరిహారాలు చేసుకుంటే దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. అధిక రెట్ల ఫలితాలు వస్తాయి. కొంతమంది డబ్బు సంపాదిస్తారు, కానీ ఏదో ఒక రూపంలో ఆ డబ్బు వెళ్ళిపోతూ ఉంటుంది వాటికి వీటికి. అక్కడ చూస్తేనేమో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, సంపాదన చూస్తేనేమో తక్కువగా ఉంటుంది. కానీ అలాంటి వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి ఈ పరిహారం చేసుకుంటే. అదంతా కూడా కంట్రోల్ అయిపోతుంది, మీ చేతిలో డబ్బు నిలబడుతుంది. మరి ఇలాంటి ఈజీగా ఉండే పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే మన ఛానల్లో ఇలాంటి ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి. అలాంటి వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోనైతే కాస్త మీరు ఓపిక ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి వీడియోలో, కొన్ని మిస్ అయిపోతారు, అందుకని చెప్తున్నాను. అయితే ఈ మధ్యన కొందరు అంటున్నారు, అందరినీ కాదండి, కొందరైతే వీడియో లెంత్ని తగ్గించండి, ఒక 2-3 నిమిషాల్లోనే చెప్పే విధంగా చూడండి అని అంటున్నారు. ఇక్కడ మనం పరిహారం చేసేటప్పుడు ఆ పరిహారాన్ని మనం ఎందుకు చేస్తున్నామో, దేనికి చేస్తున్నాం అనేది మనం ఒక అవగాహన అనేది చేసుకొని తెలుసుకొని దాని మీద మనకు ఒక నమ్మకం ఏర్పడి ఆ నమ్మకంతో పరిహారం చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయండి. అంటే మనకి మంచి ఫలితాలు వస్తాయని మీ మనసులో ఒక ప్రేరణ కలిగి మీరు చేస్తేనే మనకి రిజల్ట్ కనిపిస్తుంది కదండి. మీరు ఎలా వేసేయండి, అలా వేసేయండి, అలా పెట్టేయండి నేను చెప్పాను అనుకోండి, టూకీగా అలా చెప్పేశాను అనుకోండి, ఇది నిజమేనా కరెక్టేనా మళ్ళీ మీకు ఒక సందేహం వస్తుంది. దాంతో చేయాలని కూడా మీ మనసు కనిపించదు. సర్లే చూద్దాంలని మనసు కనిపించి కొందరు చేసినా కానీ అది పెద్దగా రిజల్ట్ అయితే ఉండదండి. అందుకే నేను ప్రతి ఒక్కటి నాకు తెలిసిన విషయాన్ని మీకు తెలియజేయాలని, మీరు తెలుసుకుని ఆ విషయాన్ని ఆచరించి మీరు లబ్ధి పొందాలని ఒక రకంగా నేను కాస్త విడమర్చి చెప్తానండి, అంతేనండి. ఇక్కడ మీరు చూసినా కానీ మన ఛానల్లో వచ్చే వీడియోస్ పెద్దగా లెంతీగా కూడా ఉండవండి. చాలా వరకు మీ అందరికీ అర్థమయ్యేలా తక్కువ టైంలోనే మీకు రీచ్ అవ్వాలని ఈ రకంగా చెప్తూ వస్తున్నాను. కొందరికైతే 2 నిమిషాల్లోనే అర్థమయ్యే విధంగా ఉంటుంది, కొందరికి కాస్త విడమర్చి చెప్తే కాస్త దాని గురించి సరిగ్గా తెలుస్తుందండి. ఈ విషయం మీద కాస్త అర్థం చేసుకోండి. సరేనండి, ఇక పరిహారం ఎలా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారం విషయంలో నియమాల విషయానికి వస్తే ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారు కానీ మగవారు కానీ.
కానీ ఆడవారి నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం పరిహారాన్ని చేయకండి. ఇక ఈ పరిహారాన్ని గురు పుష్యమి రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్య కాలంలో చేయాలండి. ఆ టైంలో చేస్తేనే విశేషమైన ఫలితాలు వస్తాయి. 6 గంటలకు ముందు చేయకండి, 9 గంటల తర్వాత కూడా చేయకండి. ఖచ్చితంగా చెప్పుకున్న టైంలోనే చేయండి. ఇక సరేనండి, పరిహారానికి కావాల్సిన పదార్థాలేమో చూద్దాం. ఇక్కడ ఈ పరిహారానికి మనకు ఒక 10 రూపాయల నోటు అవసరం ఉంటుందండి. ఇలాంటి ఒక 10 రూపాయల నోటు తీసుకోండి. అలానే పసుపు తీసుకోండి. ఇంకా కొద్దిగా కుంకుమ తీసుకోండి. అలానే గంగాజలం అండి. ఇంకా ఇలాంటి ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి. అలానే శాండిల్వుడ్ అంటే ఎర్రచందనం అంటారు కదండి, దాన్ని తీసుకోండి. పూజా షాప్లో అడిగి చూడండి, ఇస్తారండి, అక్కడ దొరుకుతుంది. వీటన్నిటిని కూడా మీరు చక్కగా రెడీ చేసి ఉంచుకోండి. ఇక్కడ చెప్పిన పదార్థాలు కాకుండా వేరే పదార్థాలు వాడొచ్చా అని అడిగేవారు మీలో ఉండొచ్చు. ఒక పదార్థం లేదండి, దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా వేరే పదార్థాలు వాడొచ్చని మాత్రం అడగండి. చెప్పిన వాటితో చేస్తేనే మీకు ఫలితం ఉంటుంది. దానికి బదులుగా వేరే వాటితో అయితే ఉండదండి, చేసినా కానీ ప్రయోజనం అయితే ఉండదు పరిహారాన్ని. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే అడుగుతారు కదా, కొంతమంది అడిగిన వారు కూడా ఉన్నారు ఇంతకుముందు పరిహారాల విషయాల్లో, అందుకే చెప్తున్నాను. ఇక ఈ పరిహారాన్ని మీ పూజా మందిరంలో మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ చేయాలండి. ముందుగా మీరు చక్కగా స్నానం చేసుకోండి. తల స్నానం అవసరం లేదండి, మామూలుగా కంఠ స్నానం చేసుకున్న తర్వాత మీ పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసుకొని అక్కడ లక్ష్మీ అమ్మవారి పటం ఉన్నా లేదంటే విగ్రహం ఉన్నా కానీ, అంటే మీ ఇంట్లో ఏదైతే ఉందో పూజా మందిరంలో చక్కగా అక్కడ ఒక రెడ్ కలర్ క్లాత్ పెట్టండి. ఇలాంటి రెడ్ కలర్ క్లాత్ అలా పెట్టండి. ముందైతే మీరు అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. వేరే ఇతర నూనెలు అంటే నువ్వుల నూనె, ఆవాల నూనె ఇలాంటి వాటితో దీపారాధన చేయకండి. ఆవు నేతితోనే దీపారాధన చేయండి. మనకి ఒక 50 గ్రాములైనా సరే మనకి బయట పూజా షాప్లో దొరుకుతుందండి, తెచ్చుకోండి. తెచ్చుకుని పరిహారాన్ని మొదలు పెట్టండి. ఎందుకంటే చాలా విశేషమైన రోజు కదండి, అందుకని ఆవు నేతితోనే దీపారాధన చేయండి. అలా దీపారాధన చేసిన తర్వాత అమ్మవారి దగ్గర ఈ ఎరుపు రంగు క్లాత్ పెట్టేసి తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఈ కుంకుమ ఉంది కదండి, ఈ కుంకాన్ని ప్లేట్లో కొద్దిగా వేసుకోండి. అలానే కొద్దిగా పసుపు కూడా వేయండి. ఇంకా కొద్దిగా ఎర్ర చందనం పౌడర్ కూడా వేసి దాంట్లో గంగాజలం వేయండి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం లేకపోతే మామూలుగా మంచినీరు ఉంటుంది కదండి, స్వచ్ఛమైన నీరు దాంట్లో వేసి పేస్ట్గా తయారు చేసి పెట్టుకోండి. తర్వాత ఈ క్లాత్ మీద ఈ 10 రూపాయల నోటు పెట్టండి. ఈ 10 రూపాయల నోటు మీద ఈ ఎర్రచందనము కుంకుమ కలిపిన ఈ పేస్ట్తో శ్రీం అని చెప్పి రాయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా చక్కగా వేలుతో అమ్మవారి బీజమంత్రాన్ని నోటు మీద రాయండి. శ్రీం అనే బీజమంత్రానికి ఎంత శక్తి ఉందో ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం కాబట్టి చక్కగా మీరు ఈ విధంగా శ్రీం అమ్మవారి యొక్క బీజమంత్రాన్ని ఆ విధంగా రాయండి.
ఆ విధంగా రాసిన తర్వాత క్లాత్ మీద ఈ విధంగా నోటు పెట్టండి. తర్వాత ఈ నోటుకి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. అలా ధూపాన్ని చూపించిన తర్వాత మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలన్నీ చెప్పుకోండి. ఇక ఆ తర్వాత కోరికలన్నీ చెప్పుకున్న తర్వాత శ్రీం అనే అమ్మవారి బీజమంత్రాన్ని కనీసం ఒక 2 నిమిషాల పాటు మనసులో తలుచుకోండి. మనసులో శ్రీం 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 అని అనుకుంటూ జపించండి. ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. నాకు మంచి ఫలితాలు వస్తాయి ఈ పరిహారం చేసుకుంటే. అమ్మవారిని చక్కగా చేతులు జోడించి అమ్మ నాకు కలిగేలా చేయి తల్లి ధనాన్ని అని చెప్పి మనసులో అనుకొని అమ్మవారి మీద మనసు లగ్నం చేసి మంత్రాన్ని చదవండి. ఇలా అనుకున్న తర్వాత పూజ పూర్తిగా అయిపోతుంది. ఆ తర్వాత ఆ నోటుని మీరు డబ్బులు పెట్టే ప్రదేశం అంటే లాకర్లో కానీ బీరువాలో కానీ ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో అక్కడ మీరు ఒక చిన్న డబ్బాలో ఈ నోటుని పెట్టి ఆ ప్రదేశంలో పెట్టండి. ఇక ఇక్కడ పెట్టిన ఈ క్లాత్ని ఏం చేయాలంటే మీరు అలా పెట్టిన ఆ క్లాత్ని ఏం చేయనవసరం లేదండి. దాన్ని చక్కగా మడత పెట్టేసి మీరు వేరే ఇతర వాటికి ఉపయోగించవచ్చు. ఈ పరిహారం అమ్మవారిని ఆకర్షింపచేస్తుంది. అలా పెట్టిన ఆ నోటుని వేరే ఇతర వాటికి మాత్రం ఉపయోగించకండి. అంటే మీ అవసరాల కోసం వాటికి వీటికి ఉపయోగించకండి. ఈ విధంగా మీరు గురు పుష్యమి రోజున కానీ దీపావళి రోజున కానీ ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చే గురు పుష్యమి రోజున ఇదే విధంగా చేసుకోవచ్చండి. అయితే ఈ గురు పుష్యమి రోజున చేసుకునే కొన్ని పరిహారాలు అయితే చెప్పానండి మన ఛానల్లో. మీ యొక్క ఓపికను బట్టి మీరు ఏది చేయగలుగుతారో మీరు చేయండి. పరిహారాలన్నీ కూడా మంచి ఫలితాలు ఇచ్చేటివేనండి. పరిహారంలో చెప్పే అక్కడ పదార్థము సమయము మీకు వీలైన దానిని మీ యొక్క వెసులుబాటును బట్టి చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ చెప్పిన వస్తువుల విశేషమైన శక్తి ఉంటుందండి. అలాంటి రోజుల్లో చేసినప్పుడు ఆ సమయంలో చేసినప్పుడే మనకు మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారం చేసుకుంటే 4 వైపుల నుంచి మీకు డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఇలాంటి సమస్యలతో వాళ్ళు బాధపడుతుంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వారు చేసుకుని వారి సమస్యల నుంచి బయటపడేలా మీ వంతుగా హెల్ప్ చేసిన వారు అవుతారు. అలానే మీరు కూడా చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలతో లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకుని చూడండి. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో గురించి ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు ప్రతిరోజు చూడాలి అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.